ఈ పచ్చకవర్లండి ఒక 3 వారాల వరకు వాడవలసి వస్తుంది. కొంచెం లివర్ మీద కూడా ఉన్నది, కానీ తగ్గడం అనేది గ్యారెంటీ. ఇప్పుడు ఒక 5 ప్యాకెట్లు మందు మొదటి వారం వాళ్ళు ఎవరన్నా కూడా ఇదే పచ్చింది. ఇప్పుడు మధ్యాహ్నం సాయంకాలం ఈ రోజు 3, రేపు ఉదయం రేపు మధ్యాహ్నం 5 ప్యాకెట్లు కాచి చల్లార్చిన పాలతో షుగర్ లేకుండా చప్పడ పాలతో వేసుకుని ఈ రోజు నుంచి 3 రోజులు పాలు పాలన్నం మంచినీళ్ళు తప్ప ఏది వాడొద్దు. మంగళవారం రాత్రి వరకు. బుధవారం ఉదయాన్నే ఒక 100 ml ఆముదం వేడి చేసి చల్లారి చల్లారసం కలుపు తాగాలి. ఓ 2 ప్రాంతాలు వెంటనే చారన్నం తినాలి, చింతపండు చారు ఉప్పు కారం వేసి. మళ్ళీ మధ్యాహ్నం ఆకలితే చారన్నం, సాయంకాలం బీరకాయ కూర. మర్నాడు నుంచి మీకు పేపర్ ఒకటి ఇస్తాను, ఆ పాంప్లెట్లో ఏ ఐటమ్స్ రాసి ఉన్నాయో మానేయండి, మిగిలిన అన్నీ వాడి నెక్స్ట్ వీక్ ఎలా ఉందో మళ్ళీ మందుకు రావాలి.
జియ్యమ్మవలస మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. నేను నాలుగో వారం వచ్చిన, కొద్దిగా తగ్గింది, బాగానే ఉన్నది. మళ్ళీ రమ్మన్నారు, మళ్ళీ వస్తాను చూపించుకో చెప్తామన్నారు. సార్ పథ్యం చెప్పారు, వాడుతున్నాను. ఫస్ట్ వారం వచ్చేటప్పుడు వీక్గా ఉన్నాను, ఇప్పుడు చాలా బాగున్నాను, కొద్దిగా బాగానే ఉంది. ఇంకా మళ్ళీ కంప్లైంట్ ఉంది, రమ్మన్నారు.
ఒక 5 ప్యాకెట్ల మందు ఇవాళ 3, రేపు 2. సొంట్రసం ఎన్ని రోజులు తాగారు?
సొంట్రసం ఫస్ట్ వారం తాగాను సార్.
3 రోజులు తాగారు కదా, మళ్ళీ ఇంకో 3 రోజులు వాడాలి.
అవును సార్. నిన్నేమో పోయిన వారం ఏమో ఆకుకూరలు.
ఆకుకూరలు కంటిన్యూ చేయండి. ఆ ట్యాబ్లెట్ రోజుకి రోజు చేసుకోండి. మళ్ళీ ఓ 3 రోజులు సొంట్రసం తాగాలి.